ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు మరియు రెమెడీస్ పాటించాలి గురుగారు?
ధనస్సు రాశి అనగానే చాలా దైవత్వం కానీ, అమ్మవారి పూజ కానీ, లేదా ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల పట్ల శ్రద్ధ ఎక్కువ, భక్తి భావం ఎక్కువ. ఇక్కడ కొంత వీరికి ఒక సిక్స్త్ సెన్స్ కానీ, జరగబోయేటువంటి విషయాలు కానీ కొంతమేర వీరికి తెలిసిపోయే పరిస్థితి ఉంటుంది. నిజంగా చాలామంది ధనుసు రాశి వారిని నేను అబ్జర్వ్ చేశాను. వారి జాతకాన్ని కూడా దగ్గర నుండి వారిని అబ్జర్వ్ చేశాను, వారి జాతకాన్ని చూస్తూ ఉన్నాను. ఎందుకంటే గురువు అధిపతి. సో ఎవరికైతే ముఖ్యంగా ఈ ధనస్సు రాశి వారికి ఈ గురువు నీచబడతాడో, లేదా ఈ గురువు సూర్యునితో కలిసి ఉంటాడో, గురువు రాహువుతో కానీ కేతువుతో కలిసి ఉంటాడో వారికి కొంతమేర నెగిటివ్ ఉంటుంది. విన్నారా? కనుక ధనస్సు రాశి వారు నిజంగా మళ్ళా వీరికి ఒక మైనస్ ఏంది అంటే వీరి నోరు నోరు అసలు చాలా మట్టుకు ఒక ఇక మాస్ లాంగ్వేజ్ అనుకో, ఇక వాడు వీడు అని కానీ అది ఇది అనేటువంటి విధంగా దిగుతారు. కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడతారు. సో అట్లా ఉంటుంది. ఎందుకంటే మన మాట, ఎందుకు అంటే మంచి మాట కావాలి. మంచి మాటతో స్పిరిచువల్కు మనం కనెక్ట్ అవుతాం. మన ప్రవర్తన, మన యాటిట్యూడు, మన బిహేవియరు, అంటే చెప్తున్నా మన మాట విధానము, ఇవంతా యూనివర్స్కు కనెక్ట్ అయి ఉంటుంది. మనం ఏదైతే ఇస్తున్నామో మనకు అదే వస్తుంది. సో మన కింద పనిచేసే వారి పట్ల కానీ, మన తోటి విద్యార్థి మనతో మనతో ఉండేటువంటి వారి పట్ల కానీ, కొలీగ్స్తో కానీ, మన మనతో బిజినెస్ చేసేటువంటి వారితో కానీ, ఇలా కొంతమేర మనకు ఎంతో దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులతో మనము జాగ్రత్తగా ఉండాలి. మర్యాద ఇచ్చి పుచ్చుకుంటూ ఉండాలి. సో ఇక కొన్ని కొన్ని విషయాలు కూడా బయటికి చెప్పకూడదు. సీక్రెట్ విషయాలు ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ రానియద్దు ధనుసు రాశి వారు. కొంత ఈ యొక్క నెలలో కలత్ర సమస్యలు రాబోతున్నాయి, జాగ్రత్త. అదేవిధంగా అభిప్రాయ భేదాలు మీ భార్యకు మీకు కావచ్చును, మీరు పనిచేసే చోట మీ బాస్కు మీకు కావచ్చును, లేదా పార్ట్నర్షిప్లో కూడా కావచ్చును. ఇక సంతానంలో సంతానం పట్ల కొంత ఇబ్బందులు, అరే పిల్లాడు ఇంకా సెట్ కావటం లేదే, అరే పిల్లానికి ఇంకా వివాహం కావటం లేదే, అరే వీనికి ఇంకా జాబ్ రావటం లేదే, ఇలాంటి కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు కానీ మాటలు వినబడడం కానీ, నిరుత్సాహంగా ఉండేటువంటి పరిస్థితి, ప్రయాణాలలో కొంత నష్టము, కొంత అనారోగ్యము, శరీరానికి సంబంధించింది మెత్త పుండు పుండు అయ్యేటువంటి పరిస్థితి శరీరం. సో జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా చక్కటి కీర్తి, ధనాదాయము, మీ శ్రమకు అద్భుతమైనటువంటి గుర్తింపు ఉంది. అదేవిధంగా ప్రయాణాలలో కొంతమేర పర్వాలేదు అనే పరిస్థితి, వ్యవహార సాఫల్యము. అదేవిధంగా ధనస్సు రాశి వారికి ఏమిటయ్యా అంటే మొన్న మార్చి ఇరవై తొమ్మిదికి అర్ధాష్టమ శని ఎంటర్ అయింది. సో దీని మూలకంగా కొంత నెగిటివ్ నెగిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎవరో మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారని కానీ, ఎవరో మన గురించి చెడుగా చెప్తున్నారని కానీ, ఎవరో మనకు చెడు తలపెడుతున్నారు అనేటువంటి విధంగా మనకు కొన్ని కొన్ని విషయాలు కనబడుతుంటాయి. సో జాగ్రత్త. బంధుమిత్రులతో కూడా కొన్ని గొడవలు, కొంత అనారోగ్య సమస్యలు ఉండే పరిస్థితి ఉంది. సో ఇంకను వ్యవహార మాంద్యత, అధికారుల నుండి కొన్ని సమస్యలు వచ్చే పరిస్థితి, స్థాన చలనము, ఆరోగ్య క్షీణత, కొన్ని అవమానాలు, అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, వంద అయ్యే దగ్గర ఐదు వందలు అయ్యే పరిస్థితి ఉంటుంది. నేత్ర సంబంధిత ఇబ్బందులు ఉండే పరిస్థితి ఉంది ఈ యొక్క ధనస్సు రాశి వారికి. అదేవిధంగా ఉద్యోగ మార్పిడి, అనూహ్య ఆపదలు, కొంతమేర బంధుమిత్రులతో కూడా మనస్పర్ధలు గోచరిస్తూ ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. ఇంకను వ్యవహార మాంద్యత, హెల్త్ రిలేటెడ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క ధనస్సు రాశి వారు. ఇక మరీ ముఖ్యంగా ఎందుకంటే కుజుడు మీ పన్నెండో భావాన్ని చూస్తాడు. దీని తర్వాత ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఒక ఎక్సలెంట్ విషయం ఏమిటి అంటే గురువు. గురువు వీరికి సప్తమాత ఉండడం వల్ల అద్భుతమైనటువంటి కార్యసిద్ధి, దీంతో పాటుగా చక్కటి ఆరోగ్యము, సంపూర్ణమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితం. అయితే ఎప్పుడు అవన్నీ అట్లా చెప్పారు, మళ్ళీ ఇది ఎందుకు ఇట్లా అంటే గురువులను పూజించాలి, ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళాలి. ఇప్పుడు మనకు ఒక అవార్డు ఇస్తూ ఉన్నారు. ఈ అవార్డు ఇచ్చే సందర్భంలో మనం ఎంతో డిగ్నిటీగా ఉండాలి, హుందాతనంగా వెళ్ళాలి, బిఫోర్ వెళ్ళాలి, చక్కటి డ్రెస్ వేసుకొని వెళ్ళాలి, చక్కటి మాటలు అక్కడ మాట్లాడాలి. ఓకే, ఒక అవార్డు ఇచ్చినప్పుడు మనం పిచ్చి పిచ్చిగా చేసిన మాస్ డ్రెస్ వేసుకొని పైన మనము ఇంకా చేయరా కొన్ని కొన్ని మా మాట్లాడరాని మాటలు మాట్లాడిన తప్పు అవుతుంది, అవునా కాదా? ఇప్పుడు మొన్న చూసాం పద్మభూషణ్ ఏదో సమ్ అవార్డ్స్ అందరికి ఇచ్చారు, బాలకృష్ణ గారికి ఇచ్చారు. జనరల్గా చెప్తున్నా, అంటే ఉదాహరణ మనము ఇట్లా ఈ ఫంక్షన్కు అంటే ఆ విధంగా గురువు మనకు అనుగ్రహం ఇవ్వాలంటే మన డ్రెస్ కోడ్ దగ్గర నుంచి, మన మాటా విధానం దగ్గర నుంచి, మన యాటిట్యూడ్ దగ్గర నుంచి అన్నీ మార్చుకోవాలి. కోపానికి రాకుండా ప్రశాంతంగా ఉంటూ ప్రతి క్షణము భగవంతుని ఆరాధనలో ఉంటే ఆ పైన చెప్పినవి ఏవి జరగవు, మనం చెప్పినటువంటిది ఒకటే జరుగుతుంది. ఓకే, సో ధనస్సు రాశి వారికి ఒక ప్లస్ ఏమిటి? గురువు. ఇక ఇట్టి ధనస్సు రాశికి సంబంధించినటువంటి మరికొన్ని విషయాలు చూసుకునేటువంటి సందర్భంలో ఇట్టి ధనస్సు రాశి వారికి ఇంకా మరొక విషయం ఏమిటి అంటే చక్కటి పేరు ప్రఖ్యాతలను తీసుకొని వచ్చేటువంటి విధంగా ఉంది రాహువు. అతని ఎవరూ కూడా సులభముగా కూడా ఎదుర్కొనుట అనేటువంటిది ఉండదు ఈ యొక్క ధనస్సు రాశి వారిని. సోదరులకు క్షేమకరము అనేటువంటిది కాదు. కొంతమేర సోదరి సోదరులకు కానీ ఈ యొక్క అదే అన్నదమ్ములకు అక్క చెల్లెలకు కొంచెం విరోధం ఏర్పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా తన కలలోను తను తప్పకుండా సాఫల్యం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తు దృష్టిని కలిగి ఉండేటువంటి పరిస్థితి ఉంది ధనస్సు రాశి వారికి. కత్తి కంటే పదునైనది కలము అని గ్రహించేటువంటి రీతిగా వీరి యొక్క ఆలోచన మారే పరిస్థితి ఉంది. సో తప్పకుండా దీర్ఘాయువు కావచ్చును, మంచి ధనము చేకూరేటువంటి పరిస్థితి, ఇలా ఎంతో కూడా అద్భుతంగా ఉన్నవి. బట్ రాహువు మూడులో ఉండడం వల్ల కొంతమేర ఒక నాలుగు వందల గ్రాముల ధనియాలు ధనియాలను పారుతున్న నీటిలో కానీ లేదా బాదం కాయను కానీ పారుతున్న నీటిలో కానీ వేయండి. లేదా వెండితో చేయబడినటువంటి ఆభరణాలు ఏమున్నా కూడా బ్రాస్లెట్ కానీ ఉంగరము కానీ మెడలో చైన్ కానీ ధరించేటువంటి ప్రయత్నం చేయండి ధనస్సు రాశి వారు. సో ఇంకను ఈ యొక్క ధనస్సు రాశి వారికి సంబంధించి ఎవరైతే మన మెడిసిన్ రంగంలో కానీ మెడికల్ ఫీల్డ్లో కానీ ఒకవేళ ఇప్పటి వరకు చదివి ఈ మధ్యలో వచ్చినటువంటి వారు ఏమైనా హాస్పిటల్ నిర్మించాలనుకున్నా ఇది మంచి సమయము. సో అదేవిధంగా స్వంత హోదా కానీ వ్యక్తిత్వములు కానీ అన్నింటా కూడా కుటుంబ ఆర్థిక సంబంధ విషయములకు సంబంధించి కానీ ఎంతో శుభంగా ఉంటుంది ఈ యొక్క కేతువు వీరికి తొమ్మిదవ భావంలో ఉండడం వల్ల. ఎవరైతే తీర్థయాత్రలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ సందర్శిస్తూ ఉంటారో వారికి చక్కటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, మోక్షాన్ని ఇచ్చేటువంటి విధంగా తొమ్మిదిలో ఈ యొక్క తొమ్మిదిలో కేతువు ఉండడం వల్ల ఇక మీరు మంచి కర్మలు చేసుకుంటే మరొక జన్మ అనేటువంటిది ఉండదు. మంచి మంచి కర్మలను చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి ఈ సంవత్సరం సంవత్సరాల పాటుగా ఈ యొక్క ధనస్సు రాశివారు. సో కుంకుమ పువ్వుతో తయారైనటువంటి తిలకాన్ని ధరించండి. అదేవిధంగా గృహమునందు కుక్కలు ఉన్నట్టయితే పెంచకూడదు అని చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇంకనూ ఒకసారి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ను చూసుకున్నట్టయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి తొడలకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ స్కిన్ ఇష్యూస్ కానీ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పొడి దగ్గు, ఆస్తమా, జలుబు రిలేటెడ్ కొన్ని వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను ఈ యొక్క కండరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా మీరు కూడా ధనస్సు రాశి వారు అర్ధాష్టమ శని కనుక శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి. నల్ల నువ్వులను దానం కానీ, అదేవిధంగా ఈ యొక్క జమ్మి చెట్టు వేరును సేకరించుకొని అనురాధ కానీ పుష్యమి నక్షత్రం రోజు ఒకవేళ ఆదివారం గురువారం కలిసి వస్తే అట్టి వేరును మీ యొక్క మొలతాడుకు కట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓవరాల్గా ఈ జూన్ నెలలో ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు.
మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా, డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా, సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి result within forty one to three మంత్స్లో వస్తుంది. ఇది hundred percent. All the best.